లేదు కాబట్టి చేస్తున్నా. ఇంకొక విషయం ఏంటంటే KCR వస్తారట, యూత్ congress రెడీ కావాలంటే ఏంది, KCR మీద బట్ట కాల్చి మీదేయాలి. కాళేశ్వరం కాళేశ్వరం అన్నాడు, అదే కాళేశ్వరాన్ని రెండు కళ్ళు చూడక సరిపోక ఈ రోజు మేడిగడ్డ మీద ఏంది పుష్ప 2 సినిమా కాక ఫారెస్ట్ లో ఏది ఎర్రచందనం దొంగతనం చేసి లారీలు లారీలు ఎట్లా తరలిస్తారో మేడిగడ్డ దగ్గర పూర్తి స్థాయిలో ఇసుక రవాణా కూడా అంతే స్థాయిలో జరుగుతుంది. మరి దాని గురించి మాట్లాడట్లే. ఇదే telangana లో పూర్తి స్థాయిలో ఉదయం సాయంత్రం 5 గంటల వరకు ఇసుక రవాణా అనేది అయిపోవాలి, పర్మిషన్ ఉండదు. కానీ 6 గంటల నుంచి 6 గంటల వరకు ఎక్కువ సమయాన్ని కేటాయించింది ఈ రాష్ట్ర ప్రభుత్వం కాదా? అంటే telangana ప్రాంత బిడ్డలు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే KCR ను ఢీకొట్టే సామర్థ్యం congress party లో లేదు, బీజేపీలో లేదు. ఎందుకంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి అధికారానికి 14 సంవత్సరాలు ఉన్నారు, ఒడిదొడుకులను ఎదుర్కొన్న నేత, దాంతోపాటు అధికారంలో 10 సంవత్సరాలు ఉన్నారు, అన్నీ తెలిసిన నేత. ఇప్పుడు ఆయన ఢీకొట్టాలి చేయాలి ఏది అంటే చిటికేస్తే మీ ప్రభుత్వం పోతుంది. అయినప్పటికీ కూడా ఈ ప్రజాస్వామ్య పద్ధతిలో ఇక్కడ రాజ్యాంగాన్ని లేకపోతే ఈ ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తూ KCR సైలెంట్ గా ఉంటున్నారు. మీ పార్టీ నుండి KCR ను ఎంతమంది కలిసిలో తెలుసా? నన్ను అడుగు, నేను చెప్తా. నాకు తెలిసినంత వరకే 28 మంది ఎమ్మెల్యేలు KCR ను చాలా సందర్భాలలో కలవడానికి ప్రయత్నం చేశారు, చాలా సందర్భాలలో కలవడానికి ప్రయత్నం చేశారు. మాకు ఈ congress ప్రభుత్వం వద్దు, మేము revanth reddy తో ఉండమని. ఇంకొక విషయం ఏంటంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఓడిపోయిన తర్వాత, అంటే ప్రభుత్వం పడిపోయిన తర్వాత కేవలం 3 గంటలలో మాత్రమే, 3 గంటలలో ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించిన ఇద్దరు మంత్రులు వన్ వెనక 20 మంది ఎమ్మెల్యేలను వేసుకుని ఇదే KCR కలవడానికి వచ్చిండా లేదా అనే విషయాన్ని కూడా ఒకసారి మీరు ఆలోచించురు. అంటే ఈ రోజు ఏదో టాపిక్ డైవర్షన్ కాదు, ప్రజలకు ఏం చేద్దాం, ప్రజల కోసం ఏం చేద్దాం, మనం ఇచ్చిన హామీలు ఏంటి, వాటన్నింటిని గురించి పక్కన పెట్టి ఈ రోజు కేవలం ప్రధాని నరేంద్ర మోడీ గురించి బీసీ ఈ పంచాయతీ అంతా ఎందుకు తీసుకొత్తాలంటే ఏం లేదండి. ఇక్కడ సబ్జెక్ట్ ఏంది అంటే టాపిక్ డైవర్షన్ చేయాలి, ఏదో ఒక దాంట్లో మీ మీడియాలో నిలవాలి, నిత్యం మీడియాలో కనిపించాలి.